ఇవాళ కొంతమంది ఏపీకి సంబంధించిన కొంతమంది ఓటర్లకి గడిచిన 2-3 రోజులుగా ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తున్నాయి. అవి కాల్స్ రెండు రకాలుగా వస్తున్నాయి. ఎవరు చేస్తున్నారో తెలియదు. ఎవరు చేస్తున్నారు in the sense computer calls, IVRS calls కాబట్టి కంప్యూటరైజ్డ్ ప్రోగ్రామింగ్ అది. ఎవరు చేయిస్తున్నారు అనేది తెలియదు, ఏ పార్టీ చేయిస్తుంది అనేది కూడా తెలియదు. ఆ కాల్స్ ఏంటి అంటే, ఆ కాల్స్ రెండు రకాలుగా వస్తున్నాయి. ఒకటి, ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే మీరు ఏ పార్టీకి ఓటేస్తారు? వైసీపీ అయితే 1 నొక్కండి, ఇతరులైతే 2 నొక్కండి, కూటమికి అయితే 3 నొక్కండి అంట. ఇప్పుడు మామూలుగా అధికారంలో ఉన్నది కూటమి కదా, కూటమికి కదా 1వ నెంబర్ ఇవ్వాలి, అది ఒకటి, అది 3లో పెట్టారు. ఆ కాల్ నేను విన్నాను కాబట్టి చెప్తున్నా. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే మీరు ఏ పార్టీకి ఓటేస్తారు? వైసీపీకి అయితే 1 నొక్కండి, ఇతరులకైతే 2 నొక్కండి. ఇతరులు ఎందుకు వస్తారు? ఇమీడియట్గా రావాల్సింది వీళ్ళు కదా, పోనీ అట్లా అనుకున్నా. ఇతరులకైతే 2 నొక్కండి. యా, నేను విన్నాను కాబట్టి ఈ కాల్ ఖచ్చితంగా నేను విన్నాను కాబట్టి చెప్తున్నా. కూటమికి అయితే 3 నొక్కండి అంట. అసలు ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు ఎందుకు వస్తాయి? బుర్రబుద్ధి ఉండాలి కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా. ఏడాది, ఇంకేడాది కూడా అవలా, రేపు 12వ తారీఖు అయితే తప్ప ఏడాది పూర్తవదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనే ప్రస్తావన ఎందుకు వచ్చింది? ఆ క్వశ్చన్కి అర్థం ఏంటి అనేది ఒక కీలకమైన అంశం. ఇక రెండో ప్రశ్న, కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఇది రీజనబుల్ క్వశ్చనే, తప్పటాల్సింది. ఎవరు అడిగినా, ఎవరు చేయించినా, ఎవరు అడిగించినా ఆ క్వశ్చన్ అడగడంలో తప్పులేదు. కాకపోతే నాకు ఆ ప్రశ్న అడిగిన విధానం చూస్తే ఇది ప్రభుత్వ వర్గాలు అంటే అధికార పార్టీ వర్గాలు, తెలుగుదేశం వర్గాలు చేయించినట్టుగా అనిపించింది. ఆ ప్రశ్న యొక్క అర్థం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పనితీరుపై మీ అభిప్రాయం ఏంటి? చాలా బాగుంది అయితే 1 నొక్కండి, బాగుందైతే 2 నొక్కండి, తెలియదైతే 3 నొక్కండి. లేదా బాగుంది, బాగలేదు, తెలియదు, ఇట్లా. బాగుందికేమో 1 నొక్కాలంట, బాగలేకపోతే 2 నొక్కాలంట, తెలియకపోతే 3 నొక్కాలంట. సరే, ఓకే. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న క్వశ్చన్ అనిపించింది నాకు. I'm not sure ప్రభుత్వం చేపిస్తోంది అనేది I'm not sure.
కానీ అనిపించింది అది క్వశ్చన్ వింటే, ఆ ఇచ్చిన ఆప్షన్స్ చూస్తే ఇది ప్రభుత్వమే చేయిస్తోంది, పైగా తెలుగుదేశం పార్టీకి బాగా ఎక్కువ అలవాటు కదా ఇలాంటి ఐవీఆర్ఎస్ సర్వేలు చేయించడం. ఆఫ్ కోర్స్ ఐప్యాక్ చేతిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇదే పని మీద ఉంటాడు, అదే పనిక. సో మొదటి ప్రశ్న చూస్తేనేమో అలా, రెండో ప్రశ్న చూస్తేనేమో ఇలా. ఇక్కడ రెండు అంశాలను మనం చర్చిస్తే అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద సర్వే ఆలోచన ఎందుకు వస్తుంది అనేది ఒకటి. చేయించుకుంటే అంతర్గతంగా చేసుకుంటాయి. అంతర్గతంగా సిచ్యువేషన్ ఎలా ఉంది, మన పరిపాలన మీద, మన పథకాల మీద ప్రజలు ఏమనుకుంటున్నారని ప్రభుత్వాలు ఫ్రీక్వెంట్గా చేయించుకుంటారు. అది ఏ ప్రభుత్వమైనా, ఏపీ ప్రభుత్వమైనా, తెలంగాణ ప్రభుత్వమైనా, ఇంకోటి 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 ఎవరైనా చేయించుకుంటారు. అది బయటికి వస్తుందా అంటే ప్రత్యర్థి పార్టీలు అయితే చేపిస్తే బయట పెట్టవచ్చు. అధికార పార్టీ కూడా రిజల్ట్ బాగుంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటే బయట పెట్టవచ్చు. ఆహా ఓహో అద్భుతం మీ పరిపాలన జనం అన్నారు అన్నట్టుగా రిజల్ట్ ఉందనుకోండి, చూసారా మాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ అని ప్రోగ్రెస్ కార్డు బయట పెడితే పెట్టుకోవచ్చు. లేదు చండాలంగా ఉందనుకోండి, వాళ్ళు బయట పెట్టరు, ఆపోజిషన్ వాళ్ళు బయట పెడతారు. ఇక రెండోది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనే క్వశ్చన్ ఉంది కదా. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఓటేస్తారు అని అంటే, ఒకటి ఇప్పటికిప్పుడు ఎన్నికలు రావు ఇంకా 4 ఏళ్ళ దాకా. ప్రజలు దాని మీద పెద్దగా స్పందిస్తారని నేను అనుకోను. ఎందుకంటే ప్రజలకు తెలుసు కదా ఎన్నికలు ఇప్పుడు రావని. అయినా ఏదో ఒకటి నొక్కుదామని నొక్కారనుకోండి, ఖచ్చితంగా ఒకటి వైసీపీ వాళ్ళు అడిగిన ప్రశ్న ప్రకారం అయితే వైసీపీ అయితే 1 నొక్కండి, ఇతరులు అయితే 2 నొక్కండి, కూటమి ప్రభుత్వం అయితే 3 నొక్కండి అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈ మూడిట్లో దేనికి నొక్కుతారు ప్రజలు? నాకు తెలిసి దేనికి నొక్కరు, అసలు అది వదిలేస్తారు, కట్ చేస్తారు ఫోన్. ఒక 1000 కాల్స్ అడిగితే ఒక 600-700 కట్ చేస్తారు, ఏదో 200-300 నొక్కుతారు. ఆ 200-300లో వచ్చే రిజల్టు అది ఎటు ఉంటుందో ఏంటో ఇక దాన్ని బట్టి మనం ఎలాంటి ఫలితాలు చూడాలి. ఇది ప్రశ్నలకు సంబంధించి. అసలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయ పరిస్థితుల పైన ఈ చర్చ ఎందుకు జరుగుతుంది? అంత హడావుడిగా, అంత ఆబరాగా, గాబరాగా, ఆరాటంతో ఈ సర్వే ఎందుకు జరుగుతుంది? ప్రభుత్వ పనితీరు మీద అంచనా ఎందుకు వేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు? ఇది ఒక రకమైన చర్చ.
అసలు ఇంతకీ ఏపీ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఇది మాత్రం చాలా వ్యాలిడ్ క్వశ్చనే. అది ఎవరు ఏ ఉద్దేశంతో చేసినా, అధికార పార్టీ చేయించుకున్నా, ప్రతిపక్ష పార్టీ చేయించినా, నాలాంటి వాడు అడిగినా క్వశ్చన్ అడిగినా ఇది వ్యాలిడ్ క్వశ్చన్. ఎందుకంటే ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది, ప్రజలకు చాలా హామీలు ఇచ్చింది, మేనిఫెస్టో ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఇది నిజానికి 12వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి 12వ తేదీకి ఏడాది అవుతుంది కాబట్టి ఆ రోజు పెట్టాల్సిన చర్చ ఇది. కానీ కోయిల ముందే కూసినట్టు నేను ఇవాళ పెట్టేశా. ఎందుకు పెట్టాను అంటే ఈ కాల్స్ వస్తున్నాయి. ఈ కాల్స్ వస్తుంటే నాకు అనుమానం వచ్చింది. నేను విన్నాను, ఈ కాల్స్ విన్నాను, లిటరలీ ఈ రెండు కాల్స్ నేను ఇవాళ విన్నాను. ఏంటి అసలు ఈ కాల్స్ ఎలా వస్తున్నాయి? రెండు కాల్స్ చాలా విచిత్రంగా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఏ పార్టీ ఓటేస్తారని వైసీపీ అయితే ఒకటి నొక్కండి అనేసరికి ఎవడైనా అధికారంలో ఉన్న పార్టీకి ఒకటి ఇస్తారు, వైసీపీ అనేది ఎందుకు వస్తుంది అనేది ఒక డౌటు. అందువల్ల ఏపీలో ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వ తీరు కానీ, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు కానీ ఎలా ఉన్నాయి అనే ఒక కీలకమైన రెండు అంశాల ఆధారంగా ఈ చర్చని మనం చూడబోతున్నాం. ఎందుకు జరుగుతున్నాయి, ఈ అభిప్రాయ సేకరణ చేస్తున్నది ఎవరు, చేయిస్తున్నది ఎవరు, ప్రజలు ఎలా అభిప్రాయపడే అవకాశం ఉంది, అసలు ప్రజలు స్పందిస్తారా ఈ సర్వేలకి? ఏదైనా కానీ ఈ రెండు ఐవీఆర్ఎస్ల మీద ప్రజలు స్పందిస్తారా? ప్రజలకు అప్పుడే అంత ఓపిక వచ్చేసిందా? ఏడాదిలోనే అప్పుడే అంత ఓపిక వచ్చేసిందా? లేదు ప్రభుత్వానికి అనుకూలంగా స్పందించే పరిస్థితి ఉందా? ప్రభుత్వానికి అనుకూలంగా స్పందించే పరిస్థితి ఉందా? లేదు ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్పందించేంత